మనం అందరం ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నాం. మనం అందరం మన యొక్క చిరునామా ఇది కాదనమాట. మన మన ఇప్పుడు ఏదైతే మన మీ మీ పేర్లలో మీ రిజిస్ట్రేషన్లో మీ పేర్లో ఉన్నటువంటి ఇల్లు మీది original address కాదు అది. మీరున్నటువంటి ఊరు, మీరున్నటువంటి మనం ఉన్నటువంటి రాష్ట్రం, మనం ఉన్నటువంటి దేశం, మనం ఉన్నటువంటి యొక్క ఈ ప్రపంచం మనది కాదు ఇది. మనం ఒరిజినల్గా ఏ దేశానికి, ఏ రాష్ట్రానికి, ఏ కాలనీకి సంబంధించిన అంటే ఆధ్యాత్మిక ప్రపంచం అంటారు దాన్ని. విరజా నది తర్వాత పైన ఉండేటువంటి యొక్క పరవ్యోమానికి సంబంధించినటువంటి వాళ్ళం మనం. దాన్ని పరవ్యోమం అంటారు దాన్ని. అంటే ఈ ఇదంతా కూడా భౌతిక ప్రపంచం అంటారు, దాన్ని ఆధ్యాత్మిక ప్రపంచం అంటారు. Krishna Bhagavad-Gita లో ఏం చెప్పారంటే ఏకాంశేన స్థితో జగత్, it is only spark in my splendour. నా యొక్క దివ్యమైనటువంటి శక్తిలో యొక్క అణు విభూతి మాత్రమే. ఇప్పుడు ఇట్లాంటి లోకాలు అంటే ఇవి పద్నాలుగు లోకాలు, ఇట్లాంటి బ్రహ్మాండాలు ఎన్నో ఉన్నాయి. ఈ యొక్క అనంతకోటి బ్రహ్మాండాలన్నీ కూడా ఒక అణు అంశ, జస్ట్ విభూతి మాత్రమే. భగవంతుని యొక్క విభూతిలో ఒక అణువు మాత్రమే ఇది. సో అక్కడ ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉండేవాళ్ళం మనం. ఎలా ఉండేవాళ్ళం? ఈ శరీరం మనకు లేదు, అక్కడ శరీరమే లేదు. శరీరం అనేది ఇది తాత్కాలికమైనటువంటి ఒక దుస్తులు లాంటిది. ఇప్పుడు చెట్లు ఉన్నాయి, చెట్లకు దుస్తులు లేవు. సో మనం దుస్తులు వేసుకుంటున్నాం. సో అయితే ఈ యొక్క దుస్తులు ఏ విధంగా వేసుకుంటున్నామో ఈ యొక్క శరీరం కూడా దుస్తులు లాంటిది. Bhagavad-Gita లో Krishna చెప్తున్నాడు శ్లోకంలో, వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాని తథా శరీరా విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి. ఏ విధంగా మనుషుడు పాత వస్త్రమును వదిలి నూతన వస్త్రము వేసుకుంటాడో అదేవిధంగా శిథిలమైనటువంటి శరీరాన్ని వదిలి నూతన శరీరాన్ని తీసుకుంటాడు. దానికి అర్థమైంది, మనం శరీరం కాదు.